శివ శివ శంకర నమ శివాయ అని మీరు వెనకాల చెప్తూ ఉండండి. భ్రమరాంబికావరం శ్రీ మహాదేవం శివ శివ శంకర నమ శివాయ.
శివ శివ శంకర నమ శివాయ.
శ్రీ భవాని ప్రియం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
నానాంబికావరం శ్రీ మహాదేవం
శివ శివ శంకర ఓం నమ శివాయ.
శైలజనాయకం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
చండికావల్లభం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
శ్యామలాదేవం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
అపరాజితావరం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
మాతంగనీ ప్రియం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
త్రిపుర సుందరి వరం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
లోకైకనాయకం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
నాగేంద్రభూషణం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
వృషభేంద్రవాహన శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
గజరాజమర్దనం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
నటరాజనామకం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
దివ్యం దిగంబరం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
భవ్యం భవహరం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
మన్మథ వినాశనం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
భస్మాంగరాగం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
దివ్య గంగాధరం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
ముక్తేశనామకం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
ఓంకారనాయకం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
మానస నియామకం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
ప్రణవస్వరూపం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
ప్రళయతాండవ ప్రియం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
విబుధవందిత పదం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
నిత్యనవతాండవం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
సత్యసందాయకం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
నిత్య సత్యాకృతం శ్రీ మహాదేవం
శివ శివ శంకర నమ శివాయ.
దివ్యభవనామకం శ్రీ
శివ శివ శంకర నమ శివాయ.
అభవ సంధ్యాత్మకం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
రుద్రభద్రాత్మకం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
రాజసగుణాకరం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
సత్యరూపాత్మకం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
ముక్తిత్రయాత్మకం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
తామసగుణాత్మకం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
నిశితశూలాయుధం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
త్రిపుర సంహారకం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
యోగాదినాయకం శ్రీ మహాదేవం.
శివ శివ శంకర నమ శివాయ.
శివ శివ శంకర నమ శివాయ.
శివ శివ శంకర నమ శివాయ.
శివ శివ శంకర నమ శివాయ. ఓం నమ శివాయ శంభో శంకర.
ఓం నమ శివాయ శంభో శంకర.